ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైకుంఠ ఏకాదశి వేడుకలు ఏ ఏ దేవాలయాల్లో ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకుంటున్నాం కదా. కడపకు సంబంధించి కూడా మనం అప్డేట్స్ చూద్దాం. మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు ఆలయం వద్ద నుంచి. Yes, good morning Srikanth. Srinivas, ఏదైతే ఈ రోజు కడప దేవాలయంలో జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమాలకు సంబంధించి చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అంటే ఏదైతే తిరుపతి ఘటనను పునరావృతం కాకుండా కూడా ప్రస్తుతం ప్రభుత్వం కూడా చాలా గట్టి చర్యలు చేపడుతుందని చెప్పవచ్చు. ఇప్పుడే వైకుంఠ ఏకాదశి పండగ పర్వదినాన్ని కూడా భక్తులు ప్రముఖ ఆలయాలకు కూడా పోటెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా చాలా పోలీసు బందోబస్తు కానీ లేదంటే గిన భక్తులు క్యూ లైన్ లో కూడా వాళ్ళకి అసౌకర్యాలు గురి కాకుండా కూడా ప్రస్తుతం అన్నప్రసాదాలు కూడా వాళ్ళకి ఇచ్చేందుకు కూడా పెద్ద ఎత్తున దేవాదాయ శాఖ కూడా దానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రధానంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల్లో కూడా ప్రస్తుతం ఇటు వాలంటీర్ల ద్వారా కూడా ఈ భక్తులకు అసౌకర్యాలకు గురి కాకుండా కూడా వారికి సౌకర్యవంతమైనటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్న కూడా స్వామివార్లని దర్శించుకునేందుకు ప్రస్తుతం ఇటు దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి నందలూరు శ్రీ సోమనాథ ఆలయం, అలాగే ఒంటిమిట్ట కోదండరామాలయం, అలాగే కడప నగరంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసు బందోబస్తు నడుమ కూడా ప్రస్తుతం గట్టి చర్యలు చేపడుతుంది. ఇటువంటి భక్తులు కూడా తొక్కిసలాటలు ఘటన పునరావృతం కాకుండా కూడా ప్రస్తుతం సౌకర్యవంతమైనటువంటి క్యూ లైన్లతో పాటు స్వామివారి ఉత్తర ద్వారా ప్రవేశం ద్వారా దర్శనం భాగ్యం కూడా.